రైతులతో కలిసి న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటున్న పార్లమెంటు సభ్యులు మరియు శాసనసభ్యులు వారు.
ఈ రోజు నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasanneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం. వారి జత మూడు వేల మూడు వందల తొమ్మిది అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని బేరం బుల్స్ బేరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు వారి జత మూడు వేల నూట యాభై ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత మూడు వేల నూట ముప్పై తొమ్మిది అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేస్తున్నాయి. ఐదో బహుమతిని కాశీనాయన ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
నాగరాజు ప్రదర్శిస్తున్న గుర్తు ప్రదర్శిస్తున్నా.
ఆరో బహుమతిని కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం వారి జత రెండు వేల ఏడు వందల అరవై ఎనిమిది అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ వారి జత రెండు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
నాగరాజు
తొమ్మిది మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి.
ఫ్రెండ్స్, ఈ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి ఈ వీడియోని. విజేతలండి
అన్న ఐదు నిమిషాలు బహుమతుల్ని అందజేయాలి రైతులు ఇస్తున్నారు.
ప్రతి ఒక్కరు.
కొంచెం ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు మీరు అందరూ కూడా కొంచెం ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు బహుమతులు ఇస్తారు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు రైతులకి.
ఆ పిల్లోడు
మొదటి బహుమతి రైతులు పైకి రావాలి. రాజా చౌదరి గారు, రాజా చౌదరి గారు మొదటి బహుమతి రైతులు పైకి రావాలి.
ఉన్నారండి, అక్కడే ఉన్నారు.
అయ్యా ఐదు నిమిషాలు గేటు తీయగలరా? గేటు కింద పడాలి. కింద పెట్టు, రైతులు పైకి వస్తున్నారు. అత్త మొత్తం కింద పెట్టు. మొదటి బహుమతి ఫస్ట్ ప్రైజ్ రాజా చౌదరి గారిని బహుకరిస్తారు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఫస్ట్ ప్రైజ్ ఇస్తున్నారు.
కుర్రాడు జరుగు బాబు.
శ్రీను చూ చూడాలి ఇక్కడ ఎవరు తీసుకుంటున్నారో ఏంటో. చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు. బాబు జాగ్రత్త.
రెండో బహుమతి
ఎవరున్నారు? ఆర్కే బుల్స్ బాబు ఎవరయ్యా? చూడు ఎవరు తీసుకుంటున్నారు. వచ్చాడా బాబు?
అత్తోటి సురేష్ చౌదరి గారు రెండో బహుమతి. మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు రెండో బహుమతి ఇస్తున్నారు. మూడో బహుమతి మూడో బహుమతి పెద్ద రైతు పైకి రావాలి.
మూడో బహుమతిని కైవసం చేసుకున్నవారు బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. రారు రారులేండి. బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు వచ్చారా? బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు. ఏ బాబు వస్తున్నారా? బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా.
విజేతలు.
రావాలండి త్వరగా. వీర సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు. ఓకేనండి, ఓకే. నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు. బీరం బుల్స్ వచ్చారా? ఓకే ఓకే. బీరం బుల్స్ ఎవరయ్యా? బీరం బుల్స్ ఎవరు?
ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
బీరం బుల్స్ ఎవరయ్యా? ఓకే,
ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు.
మీరయ్యా బీరం బుల్స్ అవసరం. నాలుగో బహుమతి ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. రావాలండి నాలుగో బహుమతి విజేత. నాలుగో బహుమతి ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు. నాలుగు వచ్చారండి. ఇప్పుడే గిత్తలు నీళ్ళండి, అది అది ఆపండి, తర్వాత తెద్దాం. ఓకేనండి. ఐదో బహుమతి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె. మీరేగా బాబు? ఓకే. ఐదో బహుమతి, ఐదో బహుమతి. ఆరో బహుమతి, ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు. ఏడవ బహుమతి ఎం రామ్ సుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం. వచ్చారయ్యా? రా. ఎం రామ్ సుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం.
చిన్న సీనియర్ స్టేజ్ కాడికి
ఎనిమిదవ బహుమతి
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరు వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ ఎనిమిదవ బహుమతి. తొమ్మిదవ బహుమతి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు వచ్చారా? ముకుల్ సత్యా చౌదరి గారు. నాలుగో బహుమతి విజేత రావాలండి. ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్. ఎవరు తీసుకెళ్లారా? సురేందర్ రెడ్డి గారు వచ్చారా? అది తొమ్మిది. నాలుగో బహుమతి సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు మీ బహుమతులు స్వీకరించాలి. ఇప్పుడే కదా గిత్తల దగ్గర వెళ్ళటం జరిగింది. ఆలస్యం. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు వచ్చాయా?
అట వచ్చింది.
వచ్చాడండి. సాంబశివరావు గారిని ఓకే, ఇదిగోనండి నాలుగో బహుమతి. ఇప్పుడే గిత్తలు తీసుకెళ్లారు వాళ్ళు, ఆలస్యం అక్కడ కట్టేసుకురావటం. ఓకే, ఎల్లం సాంబశివరావు గారిని ఆహ్వానిస్తున్నాము, ఎర్ర వెంకట్రావు గారిని ఆహ్వానిస్తున్నాము.
మెమంటోలు తీసుకోండి. సాంబశివరావు గారికి మెమంటో శాలువా తీసుకురండి, సన్మానం చేయాలి. చాలా విజయవంతంగా నిర్వహించారు. ఎక్కడ ఏ చిన్న గేటు కూడా పడకుండా చాలా చక్కగా జరిగింది. కొంచెం వెనక్కి వస్తే అందరూ వస్తారు.
రండి.
శారదా, కొంచెం జరగమ్మా. నువ్వు జరగమ్మా.
Ready.
విశ్వేశ్వరరావు గారు, బ్రహ్మ గారు, విశ్వేశ్వరరావు గారు, కాశీ గారు.
బండారుపల్లి విశ్వేశ్వరరావు గారిని పిలవండి మైక్లో.
అదిగో ఆయనే మైక్.
మా శాలువా మెమంటో బండారు.
Sir ready sir, ready sir, ready. Suresh అన్న sir, ready sir.
Bandarupalli Visweswara గారు, వేదిక మీదకి రావాలి.
హలో హలో,
బండారుపల్లి విశ్వేశ్వరరావు గారు.
సౌండ్ పెట్టమ్మాయి.
టూ టౌన్ ఎస్ఐ హరిబాబు గారు.
హలో, పోలీసు వారు పైకి రావాలి. బండారుపల్లి విశ్వేశ్వర బాబా పైకి రావాలి.
టూ టౌన్ పోలీస్ డిపార్ట్మెంట్ వేదిక మీదకి రావాలి.